కిషోర్ కుమార్ గారు కానీ, పిన్నెల్లి వెంకటేశ్వరరావు గారు కానీ, kodali nani గారు కానీ, రావి వెంకటేశ్వరరావు గారు కానీ అనేక మంది ఎమ్మెల్యేలుగా అధికార పార్టీలో ఇన్ఛార్జ్గా చేశారు. ఎప్పుడు ఈ విధమైన సంస్కృతి లేదు. గుడివాడ పట్టణంలో మెంటల్ హెరాస్మెంటు, ఫిజికల్ హెరాస్మెంటు, కొట్టటాలు, బ్లాక్మెయిల్ చేయటాలు ఎప్పుడు కూడా ఎవ్వరూ చేయలే. మరి రాము గారికి నేను ఒకటే మనవి చేసుకున్నాను, నేను మీకు ఏమైనా వ్యక్తిగత విమర్శలు చేస్తుంటే దానికి గతంలో సారీ చెప్పాను, దానికి కట్టుబడి ఉన్నాను. కానీ పెద్దరికం అనేది ఎలా ఉంటుందంటే, ఒక విషయంలో సారీ చెప్పిన తర్వాత మళ్ళీ వాళ్ళ జోలికి వెళ్ళకూడదని సిద్ధాంతం. సారీ చెప్పిన తర్వాత కూడా కొంతమంది వ్యక్తులు మీ పేరు చెప్పి, అంటే మీకు తెలుసో వీళ్ళు ఈ విధంగా చేస్తారో తెలుసో తెలియదో నాకైతే తెలియదు, మీ దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతో నేను ఈరోజు మీకు మనవి చేసుకుంటున్నాను. గతంలో మిమ్మల్ని రా రాము గారిని, తులసి గారిని అమెరికా వెళ్ళిపోతారన్న మాటకి నేను గతంలో సారీ చెప్పాను, ఆ మాటకి వాళ్ళు కూడా కట్టుబడి ఉన్నాను. ఇక రాజకీయాల్లో నేను వ్యక్తిగత విమర్శలు ఎవరికి చేయను, సిద్ధాంతపరమైన విమర్శలు చేస్తాను. ఈ విషయం మీకు తెలుసో తెలీదో మీ పేరు చెప్పి కొంతమంది సారీ చెప్పేసిన తర్వాత మళ్ళీ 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 వేధించి వెంటబడి వెంటాడి వేధిస్తూ వేధిస్తూ మరి వేధిస్తూ మైనార్టీ వర్గాలను వేధిస్తున్నారు. నువ్వు అబుని తిడితే మీకు ఆ పదవులు ఇస్తాము ఈ పదవులు ఇస్తాము అని కొంతమంది మైనార్టీ నాయకుల్లో రెచ్చగొట్టి నా మీద లేనిపోని అవాస్తవాలన్నీ కూడా వాళ్ళతో చెప్పించే ప్రయత్నం చేస్తున్నారు. ఇవన్నీ కరెక్ట్ కాదు. మా నాన్నగారు కూడా కేవలం ఈ హెరాస్మెంట్ వల్ల, వీళ్ళు చేసిన హెరాస్మెంట్ వల్ల చనిపోయారు. దీని మీద నేను పోలీస్ కంప్లైంట్ కూడా ఇస్తాం జరిగింది. దయించి ఇటువంటి ఇటువంటి సంస్కృతి ఆపాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. నాలాంటి బాధితులు రెండు మూడు వందలు ఉన్నారు. ఇంత హెరాస్మెంట్. రాము గారు దయించి మీరు అందరికీ ఎమ్మెల్యే, ఈ విధమైన సంస్కృతి మంచిది కాదు. ఆ ఆ విధంగా చేసే వ్యక్తుల్ని మీరు కంట్రోల్ చేస్తారని భావిస్తున్నాను. అదేవిధంగా నిన్న సోషల్ మీడియాలో వచ్చిన దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నా చివరి ఊపిరి వరకు కొనసాగుతాను. రెండు వేల ఇరవై తొమ్మిదిలో kodali nani గారిని ఎమ్మెల్యే చేసేందుకు అహర్నిశలు కృషి చేస్తాను. రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే వరకు నా యొక్క నా యొక్క ఏదైతే నేను చేయాల్సిన కార్యక్రమం ఉందో, నేను మైనార్టీలను కలిసి అందరినీ ysrcp ఓట్లేసే కార్యక్రమాన్ని, వైఎస్ఆర్ పార్టీని మళ్ళీ అధికారం వచ్చే వరకు నేను వైఎస్ఆర్ పార్టీకి పనిచేస్తాను, ఒక సైనికుల్లా పనిచేస్తాను. పదవితో సంబంధం లేదు. పదవి నాని గారు, శశి గారు నా మీద అభిమానంతో ఇచ్చారు. ఇచ్చినందుకు వాళ్ళ నమ్మకాన్ని ఒమ్ము కాకుండా ఖచ్చితంగా పనిచేస్తాను. గుడివాడలో నాని గారు గెలవబోతారు. మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిది లక్షల్లో రెండు వేల ఇరవై తొమ్మిది లక్షల్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తుంది. ఈ వేధింపులు గురి చేసిన నాయకులందరూ కూడా మూల్యం చెల్లించుకోక తప్పదు, మూల్యం చెల్లించుకోక తప్పదు. అది గుర్తుపెట్టుకోవాలి. కత్తి పట్టుకున్నాడు అదే కత్తితో పోతాడన్న సిద్ధాంతం.
Please subscribe dot news.